Audio Jungle.
Hello people, నమస్తే. Welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇంకో మంచి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే కాకరకాయతో అనమాట. మీరు ఎప్పుడైనా కాకరకాయ జ్యూస్ తాగారా? చాలామంది కాకరకాయ కూర తినడానికే ఇష్టపడరు, ఇంకా జ్యూస్ అంటారా అని అనుకోవచ్చు. బట్ ఇదొక మంచి మెడిసిన్ అనమాట. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నాను. నేను రీసెంట్గానే తెలుసుకున్నాను కాబట్టి నేను తాగుతున్నాను. సో అది ఇంకా వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. నేను ఈ జ్యూస్ తాగడానికి మెయిన్ రీజన్ అయితే మా అత్తయ్య. మా అత్తయ్యకి కొంచెం షుగర్ లెవెల్స్ అటు ఇటు అవుతుంటాయి అనమాట. సో డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ కాకరకాయ జ్యూస్ తాగమని చెప్పి చెప్పారనమాట తనకి. సో అట్లా అని చెప్పి మా అత్తయ్య కోసం నేను కాకరకాయ జ్యూస్ ప్రిపేర్ చేస్తూ నేను తాగడం స్టార్ట్ చేశాను. బట్ మా అత్తయ్యకి చేసినట్టు నేను చేసుకోను. ఇది షుగర్ ఉన్న వాళ్ళే తాగాలి అని కాదు, షుగర్ లేని వాళ్ళు కూడా తాగొచ్చు. లేని వాళ్ళు తాగితే షుగర్ మనకి మన జోలికే రాదనమాట. సో అట్లా అని చెప్పి ఇంకా దా దీనివల్ల మనకి గ్లోయింగ్ స్కిన్ కూడా అవుతుంది అండ్ వెయిట్ మేనేజ్మెంట్ మంచిగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి, యంగ్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి కూడా కాకరకాయ జ్యూస్ చాలా బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పి డాక్టర్ చెప్పారు. సో అట్లా అని చెప్పి నేను టూ వేస్గా చేస్తాను. డైలీ చెయ్యను. డైలీ ఇది మెడిసిన్ అని చెప్పాను కదా. సో మెడిసిన్ ఇప్పుడు ట్యాబ్లెట్ మనం డైలీ తీసుకుంటే మంచిదా కాదు కదా. సో వీక్లీ ఒక టూ టైమ్స్ ఎంత క్వాంటిటీలో తీసుకుంటే అంతే మంచిదన్నమాట. సో ఒక చిన్న షార్ట్ వీక్కి ఒక టూ టైమ్స్ తాగుతామన్నమాట. ఇంట్లో నేను, మా అత్తయ్య, మా వారు ముగ్గురం తాగుతాము. అండ్ మా అత్తయ్య కోసం, మా వారి కోసం ఒకలాగా చేస్తాను, నా కోసం ఒకలాగా చేసుకుంటాను. సో ఎట్లా చేస్తాను, ఏంటి జ్యూస్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఫస్ట్ టైప్ ఆఫ్ జ్యూస్ వచ్చేసి మా అత్తయ్య కోసం చేస్తున్నాను అనమాట. దీనికోసం ఒక కాకరకాయ అండ్ ఒక కీరా కావాలి. కాకరకాయని లైట్గా గ్రేట్ చేయాలన్నమాట. పై పైన పైన కొంచెం పొట్టు తీసేసేయాలి అండ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కుకుంబర్, హాఫ్ కీరా తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో అనమాట. కాకరకాయ కీరా రెండు సేమ్ క్వాంటిటీలో ఉండాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అండ్ ఒక two three lemon drops add చేస్తే అయిపోతుంది. ఇది మా అత్తయ్య కోసం అనమాట ఈ జ్యూస్. సో డయాబెటిక్ పేషెంట్స్ ఇట్లా తాగితే మంచిది, వీక్కి ఒక two to three times. And second type of juice ఇది నా కోసం, మా వారి కోసం అనమాట.
ఎక్కువగా కాదు, కొంచెం తీసేస్తే సరిపోతుంది. అండ్ లోపల రెడ్ సీడ్స్ ఉంటే తీసేయచ్చు, వైట్ సీడ్స్ ఉంటే ఏం పర్లేదు అనమాట, జ్యూస్ చేసుకోవచ్చు. సో నాకున్న కాకరకాయలో రెడ్ సీడ్స్ ఏం లేవు. ఇవి పీసెస్ పీసెస్గా కట్ చేసుకుందాము. ఇది నాకు ఇద్దరి కోసం కాబట్టి ఇంత పెద్ద కాకరకాయ తీసుకున్నాను. నార్మల్గా చిన్న చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, అది ఒకరికి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఒక హాఫ్ కీరా, ఈ కీరా పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి మిక్సీ జార్లోకి. అండ్ నెక్స్ట్ కొంచెం క్యారెట్ అండ్ బీట్రూట్ కూడా అనమాట. సో బీట్రూట్ని కట్ చేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇంకా ఇంత షార్ట్ చాలన్నమాట ఈ గ్లాస్. దీంట్లోకి టేస్ట్కి కావాల్సినట్టు కొంచెం లెమన్ అండ్ కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫ్యూ డ్రాప్స్ లెమన్ యాడ్ చేస్తున్నా, సరిపోతుంది. అండ్ నా కోసం అయితే నేను హనీ యాడ్ చేస్తున్నాను, మా వారికి మా అత్తయ్యకి అయితే ఏం యాడ్ చేయను. నేను మెయిన్గా ఇది తాగడానికి రీజన్ అయితే గ్లోనెస్ కోసం అండ్ డైట్ కూడా, వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. సో అందుకని ఇది తాగుతున్నాను. కొంచెం చేదనిపిస్తుంది కానీ తాగేయచ్చు, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ ఫ్లేవర్ కూడా మనకు అర్థమవుతుంది అనమాట ఇందులో.
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అండ్ యంగ్ లుక్ ఇస్తుంది అనమాట. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, తాగండి.
ఈ కాకరకాయ జ్యూస్ని వీక్కి ఒక టూ టైమ్స్ మాత్రమే తీసుకోండి. ఎక్కువగా తీసుకుంటే కూడా కిడ్నీస్కి ఎఫెక్ట్ అవుతుందంట. సో ఒక వీక్కి టూ టైమ్స్ తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. సో తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. చాలా మందికి కాకరకాయ అంటేనే ఫేవరెట్, చాలా ఫేవరెట్ ఉన్న వాళ్ళు ఉంటారు, అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. దాంట్లో నేననమాట అస్సం అస్సలు ఇష్టం లేని బ్యాచ్ నుండి చాలా ఇష్టం ఉండే బ్యాచ్కి వచ్చానమాట. పెళ్ళికి ముందు నేను అస్సలు కాకరకాయ ఒక్కసారి కూడా తినలేదు, నాకు అస్సలు నచ్చేది కాదు, టేస్టే చూడలేదు నేను అసలు. బట్ అందరు చెప్తారు కదా చేదు ఉంటుంది అని చెప్పి, సో నాకు ఆ ఇంప్రెషన్ పడిపోయి నేను ఎప్పుడూ ట్రై చేయలేదనమాట. బట్ ఆఫ్టర్ పెళ్ళి మా అత్తయ్య ఒకసారి కాకరకాయ కూర చేసింది, చేసి ఒక్కసారి తిని చూడు చాలా బాగుంటుంది, నువ్వు తిని చూడు అని చెప్పంటే సరే అని ఒక్కసారి ఒక ముద్ద తిని చూసిన, అబ్బా నిజంగా అసలు చేదే లేదు కదా, ఎంత బాగుంది ఏంటి అని చెప్పి నేను ఆ రోజు మూడు పుట్టలు కాకరకాయతోటే తిన్నాను. అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది. ఇంకా మా అత్తయ్య దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను అనమాట ఎట్లా చేయాలి ఏంటి అన్నది. సో నేను అట్లనే ప్రిపేర్ చేస్తాను, అంత చేదు ఉండదు అసలు, చాలా బాగుంటుంది. అండ్ జ్యూస్ కూడా మా అత్తయ్య వల్లనే నేను తాగడం స్టార్ట్ చేశాను. మా అత్తయ్య కొంచెం షుగర్ పేషెంట్, సో తను కాకరకాయ జ్యూస్ తాగమని చెప్పి డాక్టర్ చెప్పారు. తన కోసం చేస్తూ ఉంటాను కదా, సో నేను కూడా ఒక వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తాగితే మంచిది కదా అని చెప్పి నేను కూడా తాగడం స్టార్ట్ చేశాను. సో మీరు కూడా డెఫినెట్గా చేసుకొని తాగండి, చాలా మంచిది. నా రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోని మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో అది యూస్ఫుల్ అవుతుంది వేరే వాళ్ళకు కూడా, అండ్ నాకు మెయిన్గా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ఇంపార్టెంట్.
So please support చేయండి. That's all about this video. నా వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. Me support ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మీ ముందుకు తీసుకురాగలుగుతాను. So that's all. Thank you. Take care. Bye.